మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టమైన రెసిపీ ఇదైతే. ఈ కాంబినేషన్లో పచ్చడి చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను పుదీనా, కొత్తిమీర, టమాటాలు అలాగే వేరుశనగ గుళ్ళు కాంబినేషన్లో పచ్చడి అయితే చేసి చూపించబోతున్నాను. పుదీనా లేతగున్న కాడల వరకు కూడా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకొని దీనిలో సాల్ట్ కూడా వేసుకొని కనీసం పది నిమిషాలైనా ఆకుకూరలు ఎప్పుడు కూడా ఉప్పు నీళ్ళల్లో ఉంచి ఆ తర్వాత మంచి నీళ్ళల్లో క్లీన్ చేసుకొని వండుకోవాలి. ఎందుకంటే ఆకుకూరలపైన పురుగు మందులు కొడతారు కాబట్టి అలాంటి దోషం ఏమైనా ఉన్నా పోవడం కోసం ఇలా చేయాలి. ఈ విధంగా కొత్తిమీర, పుదీనా రెండింటిని కూడా రెండు సార్లు రెండు మూడు సార్లు కడిగి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండ్లీ పెట్టుకొని దానిలోకి రెండు స్పూన్ల నూనె వేసుకొని ఇక్కడ వేరుశనగ గుళ్ళు వేసుకొని వేయించుకోవాలి. నేను వేరుశనగకాయలు కొనుక్కొని ఒలుచుకున్న పప్పు కాబట్టి డైరెక్ట్గా తొక్క తీయకుండా వేసేసుకున్నాను. మీరైతే ఫ్రై చేసుకొని తొక్క తీసుకోవాలంటే తీసుకోండి. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు వేగిపోయినాయి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీనిలోకి సన్నటి పచ్చిమిర్చి నాలుగు తీసుకుంటున్నాను. ఇవి కారంగానే ఉంటాయి కాబట్టి నేను నాలుగే తీసుకున్నాను. అవి కూడా వేగిన తర్వాత టమాటాలు వేసుకొని ఒక పావు స్పూను సాల్ట్ వేసుకొని పావు స్పూను పసుపు కూడా వేసుకొని కాస్త మగ్గనివ్వాలి. సాల్ట్ వేసుకుంటే టమాటా ముక్కలు తొందరగా మగ్గుతాయి కదా. చూడండి, ఇక్కడ టమాటా ముక్కలు ఉడికిపోయి టమాటాల్లో ఉన్న నీరంతా కూడా బయటకు వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు దీనిలోకి కొత్తిమీర, పుదీనా రెండింటినీ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకాస్త మగ్గనివ్వాలి. కొత్తిమీర పుదీనాలో ఉన్న నీరంతా కూడా చాలా వరకు బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా అంతా కలిపి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి చూడండి, చాలా వరకు అంతా కూడా మగ్గింది కదా. దీనిలోకి కొంచెం చింతపండు కూడా వేసుకొని మరొకసారి అంతా కలుపుకోవాలి. ఇందులో ఉన్న నీరంతా మగ్గిపోయి చక్కగా నూనె సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కంప్లీట్గా ఈ మిశ్రమాన్ని చల్లారబెట్టుకోవాలి. ఈ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. మిక్సీ జార్లో వేరుశనగ గుళ్ళు, హాఫ్ స్పూన్ జీలకర్ర, మూడు వెల్లుల్లి, ఇంకాస్త సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకో పావు స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఉప్పు అయితే మీరు చూసి వేసుకోండి. ఒకసారి గ్రైండ్ చేసుకొని తీసుకున్న తర్వాత ఇందులోకే టమాటా, కొత్తిమీర, పుదీనా మిశ్రమాన్ని కూడా వేసేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండ్లీ పెట్టుకొని రెండు స్పూన్ల నూనె వేసుకొని హాఫ్ స్పూను ఆవాలు, ఆవాలు చిటపటలాడిన తర్వాత తాలింపు దినుసులు, మినపప్పు, శనగపప్పు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకొని వేగనివ్వాలి. ఇందులోకి నేను ఇంగు కూడా వేసుకున్నాను తాలింపులో. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు అయితే స్కిప్ చేయొచ్చు. తాలింపు రెడీ అయిన తర్వాత దీనిలోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడి కూడా తాలింపులో వేసేసుకోవాలి. ఈ కాంబినేషన్ అయితే అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడూ ట్రై చేసి చూడకపోతే ఒక్కసారి ఈ కాంబినేషన్లో పచ్చడి అయితే ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా మా ఇంట్లో అడిగి మరీ చేయించుకుంటారు ఈ పచ్చడి అయితే. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.